భక్తులందరూ హరే కృష్ణ. ఈ వీడియోలో శ్రీ హరినామం యొక్క మహిమ గురించి చెప్పుకుంటాం. హరినామం యొక్క మహిమ అపారం. ఈ కలియుగంలో ఈ భయంకరమైన భవసాగరం నుండి ఉద్ధరింపబడటానికి, భగవంతుని ప్రాప్తికి హరినామం ఉద్దేశింపబడింది. కలౌ తత్ హరికీర్తనాత్ కృతేయ ధ్యాయతో విష్ణు త్రేతాయాం యజతో మఖై ద్వాపరే తత్ పరిచర్యాయాం కలౌ తత్ హరికీర్తనాత్. కృతయుగంలో అంటే సత్యయుగంలో జనులు ధ్యానించేవారు, త్రేతాయుగంలో యజ్ఞయాగాదులు చేసేవారు, ద్వాపర యుగంలో పరిచర్య, పూజ, అర్చన ఇత్యాది చేసేవారు. కానీ కలియుగంలో భగవంతుని యొక్క పవిత్రమైన నామాల్ని కీర్తించడం, శ్రవణం చేయడం ఇదే విధి. ఈ విధంగానే భగవంతుని ప్రాప్తి కలుగుతుంది. సరే, హరినామం యందు మనకి రుచి లేదు, అయినా జపించాలి. మనసు కలగడం లేదు, అయినా జపించాలి. ఇష్టం కలగడం లేదు, అయినా జపించాలి. అసలు హరినామం అంటే మనకు పడనే పడదు, అయినా కూడా జపించాలి. చూడండి, హనుమంతుడు వంద యోజనముల సముద్రాన్ని దాటి అవతల వైపుకి వెళ్ళగలిగారు. ఎలా? ఈ యొక్క హరినామం ద్వారా. రాయి కూడా నీళ్ళ మీద తేలాడింది సేతుబంధనం తయారు చేసేటప్పుడు. ఎలా? హరినామం వలన. కనుక హరినామం జపిద్దాము. ఎలా జపించినా కూడా, మీకు ఇష్టం లేకపోయినా కూడా హరినామం జపిస్తే హరినామం యొక్క ప్రభావం హృదయం మీద పడుతుంది. చూడండి, బట్టలు, ఈ బట్టలు సర్ఫ్ వేసి మనము బట్టలు ఉతుకుతాము. ఈ యొక్క బట్టల యొక్క మలినత్వం పోతుంది. ఈ శరీరం చూడండి, శరీరం మీద రోజు మట్టి, శరీరం యొక్క మట్టి, శరీరం యొక్క మలినత్వం, సోపు సబ్బుతోటి మనం స్నానం చేయడం వల్ల మలినత్వం పోతుంది. అలాగే మన హృదయంలో మలినత్వం ఉంది. ఎప్పటి నుంచి ఉందయ్యా? కోట్ల జన్మల నుంచి ఈ సంసార వాసన అనే మలినత్వం ఉంది. ఈ మలినత్వం పోగొట్టడానికి పోగొట్టడానికి హరినామం అనే సబ్బుతోటి ప్రతి నిత్యం స్నానం చేయాలి. సరే, కోట్ల సంవత్సరాల నుంచి, కోట్ల యుగాల నుంచి, కోట్ల జన్మల నుంచి ఉంది కదయా, ఒకసారిగా పోతుందా ఏంటి? ఎందుకు పోదు, పోతుంది. ఎలా చూడండి, ఇప్పుడు అంధకారం, చీకటిగా ఉంది, ఒక ఇంట్లో చీకటిగా ఉంది. ఎప్పటి నుంచి ఉంది? ఇరవై సంవత్సరాల నుంచి, ముప్పై సంవత్సరాల నుంచి ఒక ఇల్లు చీకటిగా ఉంది. మనం వెళ్ళి ఒకసారిగా కొవ్వొత్తి వెలిగించాము, లేకపోతే లైట్ వెలిగించాము, మొత్తం వెలుగు కనిపిస్తుంది కదా. అంతేగాని బా ముప్పై సంవత్సరాల నుంచి అంధకారం ఉంది, మీరు కొవ్వొత్తి వెలిగించినా లేకపోతే లైట్ వెలిగించినా కూడా ఆ యొక్క వెలుగు రాదు అని అలాగేమైనా ఉందా ఏంటి? అలా లేదు కదా. కనుక కొన్ని కోట్ల జన్మల నుంచి ఈ యొక్క సంసార సంసారం మీద ఆసక్తి, ఈ సంసార భవసాగరం యందు మనం పడున్నాం కదా. ఇందు నుండి ఉద్ధరింపబడడానికి హరినామం చాలు. హరినామం యొక్క మహిమ అపారం. ఎంతోమంది చూడండి, గొప్ప గొప్ప భక్తులు, వాళ్ళేంటి జన్మించగానే మహానుభావులు అయిపోయారా ఏంటి? లేదు. భగవంతుడి యొక్క నామం నామానికి ఆశ్రయం తీసుకున్నారు, అందుకే వాళ్ళు మహాత్ములు అయిపోయారు, గొప్ప భక్తులు అయిపోయారు. కనుక మనం కూడా హరినామం చెప్పిద్దాము. హరినామం మీకు మీరు మీకు ఎన్నో బాధ్యతలు ఉండొచ్చండి. ఇప్పుడు మాలాగా ఖాళీగా లేదు కదా, మీకు ఎన్నో బాధ్యతలు ఉన్నాయి. ఇంట్లో బాధ్యతలు, వీధిలో బాధ్యతలు, వాళ్ళ బాధ్యతలు, వీళ్ళ బాధ్యతలు, అన్ని బాధ్యతలు మీకే ఉన్నాయి కదా. అయినా కూడా అన్ని బాధ్యతల్ని కాస్త పక్కన పెట్టండి. కోటిని త్యక్వా హరింపచేత్. చూడండి, కుక్క కుక్క ఒక ఊర్లో కుక్క అనుకుంటుంది, అబ్బా ఈ ఊరు బాధ్యతలన్నీ నావే అని కుక్క అనుకుంటుంది. మొత్తం ఊర్లోకి వచ్చే కొత్త వ్యక్తులు ఎవరు వస్తున్నారు, ఆ వ్యక్తులు ఎవరు వస్తున్నారు, ఈ వ్యక్తులు ఎక్కడికి వెళ్తున్నారు, ఇవన్నీ కుక్కే అనుకుంటుంది. అబ్బా ఈ ఊరు బాధ్యత అంతా నా మీదే పడింది అని. నిజానికి కుక్కకి ఏ పని లేదు, అటు ఇటు తిరుగుతూ ఉంటుంది నాలుగు మెతుల కోసం. నిజానికి జీవుడికి ఏ బాధ్యత లేదు. నిజం చెప్పాలంటే నిజమైన బాధ్యత హరిభజన, హరిభజన, హరిభజన. హరినామం చేయడమే నిజమైన బాధ్యత. హరినామం చేయండి, హరినామం చేయండి. ఈ కలియుగంలో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఈ యొక్క మహామంత్రం, ఈ మహామంత్రాన్ని జపిద్దాం. మీరు ఎన్నో బాధ్యతలు ఉన్నాయి, అన్నిటినీ కాస్త పక్కన పెట్టి కూర్చోండి. కేవలం హరినామం జపించడానికి కూర్చోండి. అంతేగాని ఇప్పుడు ఏదో పనులు చేస్తున్నారు, సరే సరే ఆ పనులు అయ్యేంత వరకు కాస్త హరినామం చేద్దాం, లేదు లేదు, హరినామం జపించడానికి కూర్చోండి. అన్ని పనులు పక్కన పెట్టండి, పక్కన పెట్టి హరినామం జపించండి. ఇలా జపించడం వల్ల భగవంతుని ప్రాప్తి కలుగుతుంది ఈ జన్మలోనే. మళ్ళీ తిరిగి ఈ దుఃఖాలయానికి రావాల్సిన అవసరం లేదండి. చూడండి, సంసారంలో భార్య మంచిది కాదు, అయినా కూడా సంసారం చేస్తున్నారా లేదా? భర్త మంచివారు కాదు, అయినా చేస్తున్నారా లేదా? పిల్లలు మంచివారు కాదు, అయినా సంసారం చేస్తున్నారా లేదా? ఎన్నో కష్టాలు ఉన్నాయి, అయినా చేస్తున్నారా లేదా? అంతేగాని తప్పించుకొని పారిపోవడం లేదు కదా. మరి అలాంటప్పుడు హరినామం హరినామం మాకు మనసు కలగడం లేదండి, మా మనసు వెళ్ళిపోతుంది అని హరినామం వదిలేస్తే తప్పు. హరినా మనసు కలిగినా కలగకపోయినా హరినామం చేయండి. ఇష్టం ఉన్నా కలగ ఇష్టం ఉన్నా లేకపోయినా హరినామం చేయండి. రుచి ఉన్నా లేకపోయినా హరినామం చేయండి. హరినామం చేయండి. ఎలా చూడండి, నిప్పు మనం తెలిసి పట్టుకున్నా తెలియపోట్టు పట్టుకున్నా కూడా నిప్పు కాల్చేస్తుంది. ఎవరు పట్టుకున్నా కాల్చేస్తుంది, చిన్నపిల్లవాడైనా పెద్దవాడైనా ఎవరైనా సరే. అలాగే హరినామం కూడా అంతే. మీరు తెలిసినా తెలియపోయినా, ఇష్టం ఉన్నా లేకపోయినా, మనసు పెట్టినా పెట్టకపోయినా, రుచి కలిగినా కలగకపోయినా మీరు హరినామం చేస్తున్నారంటే దాని యొక్క ప్రభావం హృదయం మీద పడుతుంది. హృదయం యొక్క మలినత్వం పోతుంది. ఎంతో మలినత్వం పేర్కొని ఉంది హృదయంలో. కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం అనే మలినత్వం పేర్కొని ఉంది. ఇదంతా కూడా వాష్ అవుట్ పోతుంది హరినామం వలన. హరినామం అనే సోప్ తోటి మనం నిత్యం స్నానం చేద్దాం, హృదయ మలినత్వం పోతుంది. కనుక తప్పకుండా హరినామం చేద్దామండి. భక్తులందరూ హరే కృష్ణ. ధన్యవాదాలు.